నంద్యాల జిల్లా కనోయింగ్ అండ్ కయాకింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అసోసియేషన్ సహకారంతో చిన్న చెరువు నందు రాష్ట్ర స్థాయి కనోయింగ్ అండ్ కయాకింగ్ పోటీలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 9 జిల్లాల నుండి సుమారు 130 మంది క్రీడాకారులు ఈ ప్రారంభ వేడుకల్లో పాల్గొన్నారు. రెండవ రోజు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC Isaq Basha, municipal chairperson Mabunnisa, doctor Ravikrishna హాజరయ్యారు. అనంతరం పోటీలలో విజేతలకు పతకాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పోటీలు నంద్యాలలో జరుగుతున్నందుకు హర్షం వ్యక్తం చేస్తూ క్రీడాకారులను అభినందించారు. తల్లిదండ్రులు పిల్లలను క్రీడలపై మక్కువ పెరిగేలా ప్రోత్సహించాలని కోరారు. నంద్యాలలో ఈ క్రీడను మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. ప్రత్యేక ఆకర్షణగా ఒలింపిక్లో పాల్గొన్న క్రీడాకారిణి ఇక్కడ పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో నంద్యాల నుండి అంతర్జాతీయ స్థాయి పోటీలకు ప్రాతినిధ్యం వహించాలని కోరారు. నంద్యాల జిల్లా association president Mohammed Rafi, organising secretary Aparna తెలిపారు.
నాకు తెలిసి నంద్యాలలో ఫస్ట్ టైం కనోయింగ్ కయాకింగ్ అనే ఒక క్రీడ స్టార్ట్ చేయడము. వాస్తవంగా చెప్పాలంటే ఇటువంటిది ఒక క్రీడ ఉంటుంది అని కూడా చాలా మందికి తెలియదు. దీనివల్ల ఇప్పుడే మిత్రుడు రవికృష్ణ చెప్పడం జరిగింది. 2005లోనే ఇక్కడ ఒకసారి దాన్ని స్టార్ట్ చేసి వివిధ కారణాల వల్ల మళ్ళీ దాన్ని కోర్స్ కంటిన్యూ చేయలేకపోయినాం ఆ క్రీడను అట్లా అని చెప్పడం సంతోషకరమైన విషయము. ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఈ క్రీడ స్టార్ట్ కావడము ఎంతో ఆనందించదగ్గ విషయము. దానికి కావాల్సిన సహాయ సహకారాలన్నీ ఇక్కడ ఉన్నటువంటి అందరము దానికి ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి నేను తెలుపుతా ఉన్నాను. అలాగే ఇప్పుడే ఒలింపిక్స్ లో కూడా పార్టిసిపేషన్ చేసినటువంటి హర్షద్ కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నంద్యాలలో ఇప్పుడు కూడా స్పోర్ట్స్ కు ముందుగా ఉంటాము, స్పోర్ట్స్ వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కూడా ముందుగా ఉంటామని చెప్పేసి మరొకసారి తెలుపుతా ఉన్నాను. కెనోయింగ్, కయాకింగ్ దీంట్లో ఇప్పుడే నేను చూడడం జరిగింది. ఎంత కష్టంగా ఉంది అంటే ఆ స్విమ్మింగ్ అనేది, దాన్ని స్విమ్మింగ్ అంటారో పడవ ప్రయాణం అంటారో కరెక్ట్ గా తెలియట్లేదు. స్విమ్ ఆ పడవ పోతూ పోతూనే రెండు సార్లు ట్విల్ట్ క్యాబుల్ చేసే రోల్ చేయడము, మళ్ళీ దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడము, ఆ ఎనర్జీ లెవెల్స్ రాష్ట్రంలో ఇంటర్నేషనల్ అమ్మాయి అనుకుంటా, అమ్మాయి అయితే ఒక్కసారిగా గాయత్రి అనే అమ్మాయి క్రీడాకారిణి 3 టైమ్స్ 4 టైమ్స్ రోల్ చేయడము టు బి ఫ్రాంక్ నాకు చాలా ముచ్చటేసింది. Thank you అమ్మా.
బాగా చేశారు. ఈ రకంగానే వీళ్ళందరూ నేర్చుకొని దాన్ని డెవలప్ చేసుకుంటూ పోవడమే కావాల్సింది. ఇక్కడ చేశారు, ముచ్చటేస్తా ఉంది. సో దానికి కావాల్సిందంతా నాకు తెలిసి ఇదైతే రెగ్యులర్ గా ప్రాక్టీస్ కూడా చేయాలనుకుంటాను. రెగ్యులర్ గా ప్రాక్టీస్ కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఇక్కడ కావాలంటే నేను కూడా కొంత ఆ ఫెసిలిటీస్ కావాల్సినంత కోఆపరేషన్ కూడా ఇస్తానని చెప్పేసి తెలుపుకుంటూ, మరొకసారి ఈ పార్టిసిపేషన్ లో పార్టిసిపేట్ చేసిన ప్రతి క్రీడాకారికి నా నమస్సుమాంజలి తెలుపుకుంటూ, thank you one and all.
మమ్మల్ని ఇన్వైట్ చేయడం కానీ మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే ఈ రోజు ఇక్కడ ఇంత చక్కగా ఈ స్పోర్ట్స్ ని నంద్యాల ప్రజలకు గాని ఈ చూపిస్తున్నందుకు, అలాగే దీన్ని చూసిన మన యువత గాని ఈ స్పోర్ట్స్ ని ఎంచుకొని నంద్యాల నుంచి గాని ఎంతో మంది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అసోసియేషన్ గాని ఈ రోజు రవిచంద్ర అన్న గారు చెప్పినట్టు మన నంద్యాలలో గాని ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ వీచేసినటువంటి ప్రతి క్రీడాకారులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.